హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయః అనగా 8వ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం 17. సహస్రయుగ పర్యంతమహర్యద్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. సహస్ర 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 యుగ యుగ పర్యంత, రాకి పొల్లివ్వాలండి. ఇక్కడ పూర్ణబింబం దగ్గర ఎన్న పెట్టుకోవాలంటే నాకి పొల్లు వస్తుంది. సహస్రయుగ పర్యంత సహస్రయుగ పర్యంత సహస్రయుగ పర్యంత పర్యంత మహర్, రాకి పొల్లు వస్తుందండి. ఇక్కడ దాకి కూడా పొల్లు వస్తుంది. మహర్ యద్ మహర్యద్ బ్రహ్మణో మహర్యద్ బ్రహ్మణో మహర్యద్ బ్రహ్మణో విదుహో. విసర్గల దగ్గర హాక్ కూడా ఉకారం వస్తుందండి. విదుహో విదుహో మహర్యద్ బ్రహ్మణో విదుహో మహర్యద్ బ్రహ్మణో విదుహో రాత్రిం రాత్రిం యుగ సహస్రాంతాం యుగ సహస్రాంతాం యుగ సహస్రాంతాం సహస్రాంతాం. ఇక్కడ పూర్ణబింబం దగ్గర ఎన్న పలుకుతుందండి, అంటే నాకు పొల్లు వస్తుంది. సహస్రాంతాం రాత్రిం యుగ సహస్రాంతాం రాత్రిం యుగ సహస్రాంతాం తేహో తేహో రాత్ర విదో రాత్ర విదో జనాః. విసర్గల దగ్గర హాకి ఆకారం వస్తుందండి. జనాః తేహోరాత్ర విదో జనాః తేహోరాత్ర విదో జనాః సహస్రయుగ పర్యంత మహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. హరే కృష్ణ.